M news కి స్వాగతం. రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కులమత పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందజేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని అర్తమూరు గ్రామంలో సర్పంచ్ గొలుగూరి అన్నపూర్ణ విజయభాస్కర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన నూతన పెన్షన్లు అలాగే పెంచిన పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న నేతలు అన్నారు. ఆర్తమూరు హైస్కూల్లో జరిగిన నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం సర్పంచ్ గొలుగూరి అన్నపూర్ణ విజయభాస్కర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి దూలం వెంకన్నబాబు, గ్రామ నేతలు ఎంపీడీఓ ఐదం రాజు సమక్షంలో కొత్తగా మంజూరైన 28 సామాజిక పెన్షన్లతో పాటు మరో 250 రూపాయలు పెంచిన 1151 సామాజిక పెన్షన్లు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ మండా శ్యామలత, గ్రామ పార్టీ అధ్యక్షులు మండా నాగిరెడ్డి, నాయకులు కొవ్వూరి నాగిరెడ్డి, కర్రి వీర్రెడ్డి, చిల్లా జయరాం రెడ్డి, గొలుగూరి సందీప్ రెడ్డి, తేతలి భూపతి రెడ్డి, నల్లమిల్లి రామచంద్రారెడ్డి, అనిల్ కుమార్, కొండా సూరిబాబు, కొవ్వూరి వెంకటరెడ్డి, తేతల రాజారెడ్డి, చిల్లా వెంకటరెడ్డి, పంచాయతీ ఇన్ఛార్జ్ సెక్రటరీ వరప్రసాద్, వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, పెన్షన్దారులు పాల్గొన్నారు.
వందనాలు తెలియజేస్తూ మీకు మీ కుటుంబం ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు. ప్రభుత్వం సంక్షేమ రంగంలో నూతన ఒరవడిని తీసుకువచ్చి అన్ని వర్గాల వారికి సామాజిక ఆర్థిక భరోసా కల్పిస్తూ నవశకానికి నాంది పలకడం గత 4.5 సంవత్సరాల కాలం నుండి మనం చూస్తూనే ఉన్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అమలు చేయనటువంటి సంక్షేమ పథకాలు ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే అమలు జరుగుతున్నాయని తెలియజేయడానికి గర్వపడుతున్నాను. మన ముఖ్యమంత్రి వర్యులు సుదీర్ఘ పాదయాత్రలో ప్రజల కష్టాలను తెచ్చి నేను ఉన్నాను, నేను విన్నాను అనే భరోసా కల్పిస్తూ ఈ క్రింద పథకాలు అమలులతో సుస్థిర అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నారు. అమ్మ ఒడి ప్రతి పేద ఇంటి పిల్లలు బడికి దూరం కాకూడదు మరియు వాళ్ళ తల్లిదండ్రులకు చదువు ఆర్థిక భారం కాకూడదు అనే ఉద్దేశంతో తల్లి అకౌంట్లోకి నేరుగా 15,000 ప్రతి సంవత్సరం జమ చేయడం జరుగుతుంది. ఈబీసీ నేస్తం అగ్రవర్ణాలలో ఆర్థిక పడిన మహిళలకు ఆర్థిక భరోసా కింద ప్రతి సంవత్సరం ఒక్కొక్కరికి 15,000 చొప్పున నేరుగా అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. కల్పిస్తూ ప్రతి సంవత్సరం ఒక్కొక్కరికి 18,750 రూపాయల చొప్పున 4 సంవత్సరాల్లో మొత్తం 75,000 చొప్పున నేరుగా మహిళా వైఎస్ఆర్ కాపు నేస్తం అగ్రవర్ణాలలో అనగా.
కానీ గతంలో మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మీ ఇంటికి వచ్చి ఈ వాలంటీర్లు మీ ఏ అవసరం ఉంది, మీకు పెన్షన్ వయసు వచ్చిందా, లేకపోతే మీకు ఆరోగ్యశ్రీ కార్డు అవసరం ఉందా, రేషన్ కార్డు అవసరం ఉందా, అన్నీ మీ ఇంటికి వచ్చి మీకు ఏ అవసరం ఉన్నా సరే చూడటం జరుగుతుంది. అలాగే కరోనా టైంలో కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన గ్రామ పెద్దలందరూ కూడా, గ్రామ నాయకులందరూ కూడా మీ అందరి సంక్షేమం కోసం ఎంతో కృషి చేయడం జరిగింది. కానీ గతంలో మీ ఇంటికి వచ్చి మీ అవసరాలు తెలుసుకుని మీకు సేవ చేసే భాగ్యం ఆ వాలంటీర్లు దొరుకుతుంది. మీ ఇంట్లో పిల్లలే వాళ్ళందరూ కూడా ప్రతి 50 నుంచి 70 కుటుంబాలకి వాలంటీర్లు పెట్టారు. అలాగే మీ గ్రామంలో 2 సచివాలయాలు ఉన్నాయి. మీరు ఏ సర్టిఫికెట్ కావాల్సిన ఎంఆర్ఓ ఆఫీస్కో లేదా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళవలసిన అవసరం లేకుండా మీ గ్రామంలోనే మీ అవసరాలు తీర్చే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు మన సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి మీ అందరికీ ప్రభుత్వాన్ని దగ్గర చేయడం జరిగింది. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఎన్నో హామీలు ఇచ్చుకుంటా చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసుకుంటా ఉన్నారు. బటన్ నొక్కి మీ అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు. అలాగే మీరు కూడా ఫ్యాన్ బటన్ మీద నొక్కి మీ ఓటు తోట త్రిమూర్తులు గారు పోటీ చేయబోతున్నారు మన నియోజకవర్గం నుంచి. ఆయన అఖండ మెజారిటీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారు మీరు అందరూ దీవించాలని చెప్పి కోరుకుంటున్నాను.
2000 రూపాయల నుంచి 3000 రూపాయల వరకు పెంచుకుపోతా ఉన్న దాంట్లో భాగంగా ఈరోజు మరి మనందరం ఆ 3000 రూపాయలు తీసుకుని మనకి సంక్రాంతి పండుగ ముందే వచ్చిందన్న విధంగా అందరూ సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి మరి మీ అందరినీ కోరుకుంటూ, మరి ఇంత సంక్షేమ రాష్ట్రంలో ముఖ్యమంత్రిని మరి కేవలం 2-3 నెలల కాలంలో వచ్చే ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా ఆయన్ని బలపరచాల్సిన అవసరం ఎంతో ఉంది. మరీ ముఖ్యంగా మన 2019 ఎన్నికల్లో ఆయన 175 స్థానాలకు 151 నియోజకవర్గాలు గెలిచి అఖండ మెజార్టీతో గెలిచిన తర్వాత కూడా మరి ఈ MANDAPETA నియోజకవర్గం గత
కార్యక్రమాలు అయితే ఏ సంక్షేమ కార్యక్రమాలు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు ఇస్తానని చెప్పారో అవన్నీ కూడా మొదటి సంవత్సరంలోనే మరి 70-80% పూర్తి చేయడం జరిగింది. అలాగే ఈ 4.5 సంవత్సరాల్లోనూ కూడా ఆయన మేనిఫెస్టోలో పెట్టినయే కాకుండా మేనిఫెస్టోలో చెప్పనే కూడా ఆయన చాలా సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేయడం జరిగింది.
మరి ఎన్నో పథకాలు, ఆ పథకాలన్నీ కూడా మన గ్రామానికి అందడం జరిగింది. అదే మన గ్రామానికి మిషన్ గురించి చెప్పుకుంటూ వస్తే మరి అమ్మఒడి లో గ్రామానికి అమ్మఒడి పడటం జరిగింది. మరి 13 మంది 4,56,22,050 రూపాయలు. అలాగే క్రాప్ ఇన్సూరెన్స్ 2,43,35,485 రూపాయలు. ఫార్మర్స్ 57,93,270 రూపాయలు. మనకి ఈ 4.5 సంవత్సరాల్లో మరి 1317 మందికి ఈ 4 సంవత్సరాల్లో ఇవ్వటం జరిగింది. 12,04,98,200 రూపాయలు ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ చేయూత మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఇవ్వడం జరిగింది. 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు ఉన్న మహిళలకు, అంటే వృద్ధాప్య పెన్షన్ 60 సంవత్సరాల నుంచి ఉంటుంది కాబట్టి ఇప్పుడు జనరేషన్లో 45 సంవత్సరాలకే మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యరీత్యా లొంగిపోవడం జరుగుతుంది. కాబట్టి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఒక్కొక్కటి 11,75,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంతవరకు భారతదేశంలో ఉన్న ఏ రాజకీయ పార్టీ కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడక ముందు ఎలక్షన్లో ఏ మేనిఫెస్టోలో ఏం చెప్పారో దాన్ని 100కి 95% అమలు చేయడం అన్నది ఏ ప్రభుత్వం ఏ పార్టీ కూడా చేయలేదు. ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప. మనం ఈరోజు తీసుకుంటే ఆ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఏ పార్టీ అయినా సరే ప్రభుత్వంలోకి రావటానికి ఎన్నో విషయాలు చెప్తారు మనకి. వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, ఏం చెప్పారు, ఏం చేశారు, అదే మనకి తర్వాత మళ్ళీ ఓట్లు వేయటానికి అన్నది ఒక కొలబద్ద. ఆ విధంగా చూసినప్పుడు ఇక్కడ మిగిలిన విషయాలన్నీ పక్కన పెట్టుకుంటే తను నేను ఇది చేస్తాను అని చెప్పి ఆ చెప్పిన వాటిలో ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా 100కి 95% ఇచ్చిన హామీలని నెరవేర్చుకున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
కాకుండా మరి ఇది వరకు మీరు దరిదాపు ఇక్కడ 800 నుంచి 900 మంది పెన్షన్దారులు ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా 2019 ముందు పంచాయతీ బోర్డుల చుట్టూ, మున్సిపల్ ఆఫీసుల చుట్టూ పెన్షన్కి లైనుల్లో క్యూల్లో నిలబడి ఉండేవారు. అవునా కాదా అమ్మా? గతంలో మీరు పెన్షన్లు ఎవరో మాట్లాడరే, గతంలో మీరు పెన్షన్లు పంచాయతీ బయట క్యూలో నిలబడి తీసుకునేవారా కాదా? అవునా కాదా చెప్పండి. అవును కదా. మరి ఇప్పుడు 4.5 సంవత్సరాల నుండి మీ అందరూ కూడా తలుపు తట్టి మీ వాలంటీర్ మా నాయకులతో కానీ కార్యకర్తలతో కానీ సంబంధం లేకుండా అవతల వాళ్ళు వైఎస్ఆర్ టీడీపీయా లేదా జనసేన అని కూడా చూడకుండా మరి పెన్షన్ అందుకుంటున్నారు మీ అందరూ కూడా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తూ ఉండేవాడు, ఆయన మతం మానవత్వం అని చెప్పి. మరి ఆ మానవతా దృక్పథంతో మీ అందరికీ కూడా ఏ పార్టీ అనేది కూడా సంబంధం లేకుండా మరి మీ అందరూ పెన్షన్ అందుకుంటున్నారు, తలుపు తట్టి మరీ పెన్షన్ అందుకుంటున్నారు. అలాగే ఇది వరకు మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా రెవెన్యూ ఆఫీస్ చుట్టూ తిరగాల్సి వచ్చింది. మరి ఇప్పుడు మరి మీ అందరూ కూడా వాలంటీర్ మీ ఇంటికి రావడం, మరి తలుపు తట్టడం, సర్టిఫికెట్లు వెంటనే వాళ్ళే మా సచివాలయం సిబ్బంది చేత పెట్టించి ఇక్కడ నుండి రెవెన్యూ ఆఫీస్కి మన revenue officer, village revenue officer గారు తీసుకెళ్లి చేయించడం. మరి ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సచివాలయం వ్యవస్థలో జరుగుతుంది. మరి మీ అందరూ గమనించాలి. అంటే మీ అందరూ అనుకోవచ్చు ఇంతసేపు మిమ్మల్ని కూర్చోబెట్టి ఇంత ఇలాగా ఒకళ్ళొకళ్ళు గంటల సేపు మాట్లాడతామని. మీ అందరికీ కూడా ఒకసారి ఆలోచన చేయించుకోవాలని చెప్పి మేము అందరం కూడా ఇంతసేపు మాట్లాడుతున్నాం. మరి.
పాదయాత్రలో మీ అందరికీ ఇచ్చిన హామీ 1000 రూపాయలు ఉన్న పెన్షన్ను 3000 రూపాయలకి పెంచుకుంటూ పోతానని చెప్పి మీ అందరికీ వాగ్దానం ఇవ్వడం జరిగింది. అందులోనే భాగంగా ప్రతి ఏటా 2000 నుంచి మొదలు పెట్టుకొని ప్రతి ఏటా 250 రూపాయలు పెంచుకుంటూ పోతూ ఈ రోజు 3000 రూపాయలు చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి గర్వంగా ఈ సభ ద్వారా తెలియజేసుకుంటున్నాను. మరి అటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని రేపు జరగబో సార్వత్రిక ఎన్నికల్లో ఆయన రుణం మీరు, ఆయన అక్కడ అమరావతిలో కూర్చొని బటన్ నొక్కి నేరుగా మీ ఖాతాల్లోకి సంక్షేమ పథకాలు డబ్బు జమ చేస్తున్నారు. మరి మీ అందరూ కూడా ఆయన రుణం ఏ రూపంలో తీర్చుకుంటారో ఒకసారి చెప్పండి అమ్మా, చెప్పాలి.
చెప్పాలందరూ ఆయన రుణం మీరందరూ కూడా ఫ్యాన్ బటన్ పై ఓటేసి మళ్ళీ అధికారంలోకి దక్కించుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీరు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.